ఇటీవల కాలంగా వేసవిని తలపిస్తున్న వాతావరణం ఇవాళ సాయంత్రం ఒక్కసారిగా మారి చల్లబడింది. చెదురుముదురు జల్లులు పడ్డాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతం కాస్త చల్లబడింది. ఉక్కపోతతో ఉన్న జనం ఊపిరి పీల్చుకున్నారు. సాయంత్రం సమయంలో ఈ వర్షం కురవటంతో పలువురు ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. మొత్తం మీద వాతావరణం చల్లబడటంతో నెల్లూరు చుట్టుపక్కల వాసులకు కాస్త ఉపశమనం లభించింది. ఇటీవల కాలంగా వేసవిని తలపిస్తున్న వాతావరణం ఇవాళ సాయంత్రం ఒక్కసారిగా మారి చల్లబడింది. చెదురుముదురు జల్లులు పడ్డాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతం కాస్త చల్లబడింది. ఉక్కపోతతో ఉన్న జనం ఊపిరి పీల్చుకున్నారు. సాయంత్రం సమయంలో ఈ వర్షం కురవటంతో పలువురు ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. మొత్తం మీద వాతావరణం చల్లబడటంతో నెల్లూరు చుట్టుపక్కల వాసులకు కాస్త ఉపశమనం లభించింది. ఇటీవల కాలంగా వేసవిని తలపిస్తున్న వాతావరణం ఇవాళ సాయంత్రం ఒక్కసారిగా మారి చల్లబడింది. చెదురుముదురు జల్లులు పడ్డాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతం కాస్త చల్లబడింది. ఉక్కపోతతో ఉన్న జనం ఊపిరి పీల్చుకున్నారు. సాయంత్రం సమయంలో ఈ వర్షం కురవటంతో పలువురు ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. మొత్తం మీద వాతావరణం చల్లబడటంతో నెల్లూరు చుట్టుపక్కల వాసులకు కాస్త ఉపశమనం లభించింది. ఇటీవల కాలంగా వేసవిని తలపిస్తున్న వాతావరణం ఇవాళ సాయంత్రం ఒక్కసారిగా మారి చల్లబడింది. చెదురుముదురు జల్లులు పడ్డాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతం కాస్త చల్లబడింది. ఉక్కపోతతో ఉన్న జనం ఊపిరి పీల్చుకున్నారు. సాయంత్రం సమయంలో ఈ వర్షం కురవటంతో పలువురు ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. మొత్తం మీద వాతావరణం చల్లబడటంతో నెల్లూరు చుట్టుపక్కల వాసులకు కాస్త ఉపశమనం లభించింది.